ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి కానీ ఒక వ్యక్తి ఇంకొక ధ్యాన విధాన దీక్షను తీసుకున్న పక్షములో ఏమి చేయవలెను? స్వామి గతములో చెప్పిన ప్రకారము ఒకసారి తీసుకున్న దీక్షను విడనాడి క్రొత్త దీక్షను తీసుకున్నట్లు పాపము. సాయి, ఏది ఎట్లున్నా గమ్యస్థానము మారదు. ఇక్కడ అనుసరించు మార్గములో అవలంబించు విధానములో మాత్రమే స్వల్పమైన మార్పు ఉన్నది. జ్యోతిని ధ్యానించుట యథార్థ ధ్యానము. అది శాశ్వతమైనది, దివ్యమైనది. కానీ దానికంటే ముఖ్యమైనది ప్రేమ. ప్రేమ భగవంతుని చేరుటకు ఉత్తమమైన మార్గము. భగవంతుడు ప్రేమమయుడు. ప్రారంభంలో మనం ఆచరించబోవు ధ్యాన విధానమును గురించి కానీ సాధన పద్ధతుల గురించి కానీ జాగ్రత్తగా ఆలోచించవలను, పరిశోధించవలను. విధానములను బోధించు గురువు ఎవరు? వాటిని అనుసరించిన వచ్చేటువంటి ఫలితం ఎటువంటిది? ఈ ప్రశ్నలు సంతృప్తిగా సమాధానం దొరికిన తరువాత, మనకు పూర్తి విశ్వాసము చేకూరిన తరువాత ముందుకు సాగి ఆ విధానమును అవలంబించవలెను. మన గమ్యస్థానము ఆధ్యాత్మికమైనది, భౌతికమైనది కాదు, ఇంద్రియములచే సాధించినది కాదు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.